జయశంకర్ భూపాలపల్లి జిల్లా కొండ యువసేన జిల్లా అధ్యక్షులు గజవెల్లి అర్జున్ ఆధ్వర్యంలో తెలంగాణ అటవీ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ జన్మదిన వేడుకలు స్థానిక అంబేద్కర్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగోతి తిరుపతి, కుమార్ యాదవ్, భిక్షాపతి మరియు కొండ అభిమానులు పాల్గొన్నారు.
జై కొండ!
జై కొండ!
కొండ దంపతుల నాయకత్వం! కొండ దంపతుల నాయకత్వం! జై కొండ!
మంత్రివర్యులు కొండ సురేఖ మేడం గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగినది. అనునిత్యం ఉమ్మడి జిల్లాలో ప్రజల శ్రేయస్సుకై పోరాడుతున్న కొండా దంపతుల నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న కొండ సురేఖ మేడం గారికి ఆయుర ఆరోగ్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుండి మేము కోరుకుంటున్నాం.